హాయ్ అండి, మన గార్డెన్లో వచ్చిన పందిరి చిక్కుడుతో నిల్వ పచ్చడి పెట్టానండి. చాలా బాగా వచ్చింది. దానికోసం ఒక 3 పెద్ద నిమ్మకాయలు రసాన్ని తీసి ఆ రసాన్ని ఎండలో పెట్టుకున్నాను 1 అవర్. ఈలోపు ఒక హాఫ్ కేజీకి తక్కువగా చిక్కుడుకాయల్ని మంచిగా కడుక్కొని ఇలా ఆరనిచ్చి క్లాత్తో తుడిచి ముక్కలుగా కట్ చేసుకున్నాను. గట్టిగా ఉన్న కాయలు బాగుంటాయండి ఈ పచ్చడికి. ఇలాగా 100 ml ఆయిల్లో ఇలాగ వేగించుకుంటూ ఈలోపు 2 స్పూన్లు ఆవాలు, 1 స్పూన్ మెంతులు వేగించి పౌడర్ చేసి పక్కన పెట్టుకొని ఈలోపు ముక్కలు కూడా ఫ్రై అయిపోయి అవి పక్కన పెట్టి అదే ఆయిల్లో స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ మెంతులు, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ, వెల్లుల్లి గుడ్లు వేగించి ఈ ఆయిల్ని చల్లారనివ్వాలి. ఈలోపు 50 గ్రాముల కారాన్ని కొంచెం పసుపు, మనం దంచి పెట్టుకున్న ఆవపిండి, కారంలో సగంకు తక్కువగా సాల్ట్ వేసి ఈ పోపును కూడా చల్లారిన పోపును కూడా వేసుకొని నిమ్మరసాన్ని కలిపి ఒక 2 డేస్ మూత పెట్టి అట్టనే ఉంచి తర్వాత మూత తీసి కలుపుకొని టేస్ట్ చూసి సరిపోకపోతే ఉప్పు కలుపుకుంటే అంతేనండి, రుచికరమైన పచ్చడి రెడీ.